జెమీమా క్రికెటర్, ఆమె చేసిన తప్పేంటండి? ఆమె క్రికెట్లో గెలిచింది. గెలిచిన తరువాత ఇది నా ప్రభు కృప వల్ల నేను గెలిచాను, ఈ మహిమంతా దేవునికి అనింది. అది ఆమె ప్రభువుని నమ్ముకుంది కనుక ఆమె దేవుని చిత్తం అని చెప్పుకుంది. ఆమె మనసు కూడా మీరు ఆలోచించినట్లే మెదగాలని, మీ ఇష్ట ప్రకారం మెదగాలని మీ ఇష్టమా? మీ ఇష్టంగా ప్రవర్తిస్తే ఎలా? మీరు ఎవరి మనస్సు వారి స్వాధీనం, ఎవరి ఆలోచనలు వారి స్వాధీనం. ఎవరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటే దాన్ని బట్టే మెదుగుతారు. కానీ మీరు చెప్పినట్టు నడవాల్సిన పని మాకైతే లో లేదు. ఈ భూమి ఎవరి అబ్బ జాగిరి ఏమీ కాదు ఇది. ఈ భూమి మీద మనుషులందరూ మనుషులను దేవుడు సృష్టించారు. ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి ఉండే హక్కు ఉంది. అది డెబ్బది సంవత్సరములు లేని ఎడల, అధిక బలమైన ఎడల ఎనభై సంవత్సరములు బ్రతుకుతాడు ఈ భూమి మీద మనిషి. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలలో మంచిగా అనిపించుకోవడము, మంచిగా నడుచుకోవడము మాత్రమే ఆ మనిషికి మంచిది ఈ భూమి మీద. ఏదైతే దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించి దేవుడికి విరుద్ధంగా ఉంటే వాడికి త్వరగా దేవుడికి భూమి మీద, దేవుడికి భూమికి గాలికి వాతావరణానికి మనసులకు నచ్చకపోతే దేవుడు కఠినంగా శిక్షిస్తాడు. మనిషి బుద్ధి ఎవరిది ఏ రీతిగా ఉందో అది వెంటనే దేవునికి తెలిసిపోద్ది. ఇక్కడి నుంచి మనము మనుషుల మెట్ల రాయబారులను పంపించి మనం వర్తమానం తెలియపరుచుకుంటాము. మొబైల్ ద్వారా ఈరోజు కాల్ చేసి ఎలా వర్తమానం తెలియపరుచుకుంటామో, అలాగే ఈరోజు దేవుడు కూడా ఎవరు ఎలాగున్నారని కూడా కనుక్కోగలుగుతాడు. ఒకరికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, ఒకళ్ళకి రాముడు అంటే ఇష్టం, మరొకళ్ళకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, ఒకళ్ళకు శివుడు అంటే ఇష్టం. హిందువులు హిందువులలో ఏదైనా ఒక ఎమోషన్ కలిగినప్పుడు ఆ దేవుణ్ణి కోరుకుంటాడు అతను. ఈ తల్లి క్రైస్తవురాలు కాబట్టి నేను దేవుని కృప వలన ఇంత ఎత్తుకు ఎదిగాను. ఈరోజు నేను ఆడుటకు శక్తి సాలకపోయినను దేవుని కృప వలన నేను ఆడాను. ఇదంతా దేవునికి మహిమ కలుగునుగాక అని ఆమె కృతజ్ఞత కలిగి ప్రభువారికి చెప్పుకున్నదాం. అంతేగాని మా మనస్సులు మీ చిత్త ప్రకారం మెదగాలన్నట్లు, క్రైస్తవుల ఆలోచనలు మీ చిత్త ప్రకారం ఉండాలన్నట్లు కాదు. ఎవరిని ఎవడు దోసుకోలేదు. మనిషి మనిషిగా బ్రతకమని క్రైస్తత్వం చెప్పుతున్నది. మీరు మనుషులను బట్టి ద్వేషించుచున్నట్టు లేదు. యేసు ప్రభు అంటే ఇష్టపూరితమైన మనసులు తయారవుతున్నారు. మనుషులు ఆ రీతిగా అవుతున్నారు. ఆ రీతిగా కరుణాకరు, రాధా మనోహరు దాసు, పార్వతి కొందరు ఈ రీతిగా మతోన్వాదులు తయారయ్యారు. మతాల మధ్యల చిచ్చులు పెట్టి ప్రజలకు ఒకళ్ళనుంటే ఒకళ్ళకు ఎర్రిగా చేస్తున్నారు. హిందువులు బహు క్రోధంగా ఉన్నారు. పూర్తి హిందువులు మొత్తము కాదు, హిందువులలో ఉన్నవారు కొందరైతే క్రైస్తవులు అంటే క్రోధంగా ఉన్నారు. క్రైస్తవులు అంటే చేసిన తప్పేంటండి? సారాయి తాగవద్దు, వ్యభిచారం చేయవద్దు, దొంగతనం చేయవద్దు, నీ తల్లిని తండ్రిని సాకకుండా ముసలివారైనాక వదిలిపెట్టమని చెప్పట్లేదు. ప్రతి ఒక్కరిని తల్లిని తండ్రిని సన్మానించుము అని చెప్తున్నాడు యేసు ప్రభు. యేసు ప్రభు చేసిన నేరం ఏంటండి? ప్రతి ఒక్కరు యేసు ప్రభు అంటే ఎగిరిపడతారు. ఎవడైతే యేసు ప్రభు మీద శత్రుత్వాన్ని పెంచుకుంటాడో అది ఆ వాడికే నష్టమవుతుంది. అది తెలుసుకొని జాగ్రత్తగా డెబ్బై ఎనభై అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు బ్రతుకుతుడు మనిషి. ఈ బ్రతుకులో ఏ క్షణము ఏ గడియో ఏమి జరుగుతుందో ఎవ్వరికి తెలియదు. కనుక దేవుడికి ఇష్టంగాను మనుషులకి ఇష్టంగాను భూమి మీద బ్రతుకు బ్రతుకు మనుషులను బ్రతికించేలాగా ఉండు. మనుషులకు మనుషుల మధ్య మనుషుల మధ్య చిచ్చులు పెట్టే మనిషిలాగా మీరు బ్రతకొద్దు. ఏ మనిషి అయినా సరే భూమి మీద ఉన్న మనిషి ప్రతి మనుషులకు ఉపయోగపడేటట్లే ఉండాలి. కానీ సహోదరుల ఐక్యత కలిగి నివసించాలి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ. ఆ విధంగా ఉన్నప్పుడే ప్రతి ఒక్కరం బాగుంటాం, అందులో మనము ఉంటాం. ప్రజలందరూ బాగుండాలి, ప్రజల్లో మనము ఉండాలి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.